ఓ మహిళా నీకు వందనం. సృష్టికి ప్రతిసృష్టినిచ్చి సమాజానికి మార్గనిర్దేశం చేసే ఓ మహిళా నీకు వందనం. సంసార సాగరంలో నీకు నువ్వే సాటిగా ఓర్పుకు, నేర్పుకు, ఓదార్పుకు, అమ్మగా, ఆలిగా, అక్కగా, చెల్లెగా ఆత్మీయతతో అనురాగాలు పంచే ఓ అమృతమూర్తి నీకు వందనం. అర్థం చేసుకునే ఓర్పు, అంతులేని సహనం, సాధించగలిగే మనోబలం, గుండెల్లో దాచుకునే ఔదార్యం, అదే ఆమెలోని సౌందర్యం. సెలవు లేకుండా శ్రమించే నిరంతర శక్తి, నిత్యం కుటుంబం కోసం ఆలోచించే ఏకైక వ్యక్తి, బిడ్డల కడుపు కాలకుండా నిత్యం పాకులాడే మాతృమూర్తి, ఈ సృష్టికే కారణమైన దేవతామూర్తి, మన జన్మకు కారణమైన స్త్రీలను గౌరవిద్దాం. బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అహర్నిశలు తన వారి కోసం తపించి ఎన్నో అవమానాలను, అవహేళనలను, కష్టాలను, కన్నీళ్లను దిగమింగి ఎదురు దెబ్బలను సహనంతో భరించి సమాజంలో సమానత్వం కోసం పోరాడుతున్న మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మంచి సమాజాన్ని నెలకొల్పేందుకు తమ బిడ్డలకు సరైన దారిలో నడిపిస్తూ అహర్నిశలు బిడ్డల భవిష్యత్తు కోసం తన జీవితాన్ని త్యాగం చేసే ఏకైక వ్యక్తి అమ్మ. ఇంటికి దీపం, కంటికి రూపం, ప్రేమకు ప్రతిరూపం మహిళ. అమ్మలా లాలించి, భార్యలా ప్రేమించి, సోదరిలా దీవించి ప్రతి నిమిషం మన కోసం తపించే మాతృమూర్తులందరికీ వందనం, అభివందనం.